నా ప్రియాతి ప్రియమైన ప్రేక్షకుల కోసం మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. జనరల్గా ఆడవారైనా మగవారైనా ఎంత బాగా రెడీ అయినా కానీ, వాళ్ళ అవుట్ఫిట్ ఎంత బాగున్నా కానీ ఒకటి తక్కువ అయిద్ది. ఏంటా ఒకటి అంటే మన పాదరక్షలు. పాదరక్షలు అంటే ఏంటో కాదండోయ్, అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు మర్చిపోతున్నారని అలా గుర్తు చేశాను. అదేనండి ఇవాళ వీడియో వచ్చేసరికి మన చెప్పుల గురించి. చిన్నపిల్లల నుంచి పండు ముసలోళ్ళ వరకు రీజనబుల్, అఫోర్డబుల్, స్టైలిష్ అండ్ కంఫర్టబుల్గా ఉండే ఫుట్వేర్ మరెక్కడో కాదండి, మన తెనాల్లో ఓపెన్ చేశారు. నేను కూడా దూరం నుంచి చూసి నార్మల్గానే ఉంటాయి అనుకున్నాను, కానీ
వర్త వర్మ, వర్త. మనం చేసే పనులన్నీ వర్తే వర్మ. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, వేరే లెవెల్ వర్మ, మైండ్ బ్లోయింగ్.
ఒకటి కాదు రెండు కాదు, మొత్తం మీకోసం 32 రకాల అద్భుతమైన ఫుట్వేర్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మీ స్టైల్ను పెంచుకోండి మరియు మీరు ఎంచుకున్న ఫుట్వేర్లతో మీ అడుగుల హావభావాన్ని చూపండి. పిల్లలకు ఫన్నీ డిజైన్లతో రంగురంగుల smart shoes, sports shoes and smart flip flops మరెన్నో ఉన్నాయి. మీరు మీ పిల్లల నడకను ఆనందంగా, సౌకర్యంగా మార్చడానికి ఇక్కడ చూడవచ్చు. మహిళల కోసం ప్రత్యేకంగా డిజైన్లు చేసిన flat shoes, slippers, belt shoes, walking shoes and ప్రతి స్టైల్లో అందుబాటులో ఉన్నాయి. పురుషుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన డిజైన్లతో ఉన్న classic leather shoes, sports shoes, sneakers, slippers మరియు అనేక రకాల ట్రెండీ ఫుట్వేర్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సౌకర్యం, శక్తి మరియు స్టైల్ను ఒకే దానిలో పొందవచ్చు. ఎవరైతే స్పోర్ట్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారో వాళ్ళకి చాలా టైప్స్ ఆఫ్ స్పోర్ట్స్ shoes ఉన్నాయి. ఎస్పెషల్లీ రన్నింగ్కి యూజ్ అవుతాయి. గర్ల్స్ కోసం flats, sandals, slippers and athlete shoes, dress shoes, heels and flip flops, fit flops, orthopedic slippers, ballet flats, leather closed toe slippers, night slippers, sock style slippers, bunny slippers, daily wear chappals and dress shoes మరెన్నో ఉన్నాయి. ఇలా నేను నేర్చుకున్నవి, చూసినవి, తెలుసుకున్నవి మీకు కూడా చూపించాలని నేర్పించడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. So please support and do subscribe, hit the bell icon, give it the thumbs up. Thank you guys.
అడ్రస్ మరెక్కడో కాదండి, మన తెనాలిలో రైతు బజార్ ఆపోజిట్లోనే ఉంటుంది. చూసారా, big factory sale starting from ₹60 నుంచి స్టార్ట్ అవుతుందండి.